కోరుకొండ మండలం కోరుకొండ స్వయంభూ శ్రీ లక్ష్మీనరసింహ స్వామిని మోకాళ్లపై కొండపైకెక్కిన కంబాల శ్రీనివాసరావు వీరాభిమాని పలకంశెట్టి శ్రీను స్వామివారిని దర్శించుకున్నారు ఈ సందర్భంగా శ్రీను మాట్లాడుతూ విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేవ అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పెళ్లి రోజు సందర్భంగా మోకాళ్లపై స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని రాజకీయంగా మరింత ఉన్నత పదవులు సాధించాలని పేద ప్రజలకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టాలని శ్రీను కోరారు ఈ కార్యక్రమంలో భారతీయ జన జనతా పార్టీ నాయకులు పచారి నరసింహమూర్తి పెనికేటి రాంబాబు జడ్జుల నరసింహమూర్తి బిశెట్టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు लक्ष्मी लक्ष्मी नर्दुन स्वामी लक्ष्मी नर्दोस्वाम की लक्ष्मी नर्दोस्वाम की લક્ષ્મી નરસિંહ સ્વામી કે જય લક્ષ્મી નરસિંહો સ્વામી જય લક્ષ્મી નરસિંહ સ્વામી કે જય લક્ષ્મી નરસિંહ સ્વામી જય લક્ષ્મી નરસિંહ સ્વામી જય લક્ષ્મી નરસિંહ સ્વામી કે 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 જય લક્ષ્મી નરસિંહ સ્વામી જય લક્ષ્મી નરસિંહ સ્વામી જય લક્ષ્મી નરસિંહ સ્વામી કે ఈరోజు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామశాన వ్యవస్థాపక అధ్యక్షులైనటువంటి శ్రీ కంబాల శ్రీనివాసరావు గారి వివాహ మహోత్సవం సందర్భంగా మా కమిటీ సభ్యులైన శ్రీనివాస గారు మోకాళ్ళపై కొండ ఎక్కి లక్ష్మీనరస్వామి గారికి పూజలు చేయించి ఆ శ్రీనివాస్ గారి యొక్క ఆరో ఆరోగ్యాలు ఐశ్వర్యాలు నిండుగా ఉండాలని మంచి కార్యక్రమాలు మరిన్ని కార్యక్రమాలు ఎక్కువగా చేయాలని అలాగే రాజ్యాధికారం కూడా రావాలని ఆకాంక్షిస్తూ శ్రీ లక్ష్మీన స్వామి వారికి మోకాలపై ఎక్కి శ్రీనివాస్ గారు ఆరోగ్య విషయంలో అన్నింటిలో కూడా దేవుడు సల్లగా చూడాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్షులు కంబాల శ్రీనివాస్ గారు పెళ్లి రోజు శుభాకాంక్ష సందర్భంగా ఈ రోజు మా ఒక కమిటీ సభ్యులు మా శ్రీనివాసు ఈ మెట్లు లక్ష్మీనరసన్ లక్ష్మీ మెట్లు ఎక్కుతామని మొక్కుకుని మొఖాల మీద నడుస్తూ ఆయన ఇప్పుడు ప్రత్యేక పూజలు లక్ష్మీ చే చేస్తానని పైన ఆ సంద సందర్భంగా ఆయన కోరుకుంటూ ఈ మెట్లు ఎక్క ఎక్కటం జరుగుతుంది ఆయన ఐశ్వర్య ఐశ్వర్య ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటూ మెట్లెక్కిస్తున్నారు శ్రీనివాస్ గారు జై శ్రీరామ్ ఇవాళ ధర్మ పరిరక్షకులు రామసేన అధ్యక్షులు శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ ఇవాళ లక్ష్మీ నరసింహ స్వామి కొండ మోకాళ్ళ మీద ఎక్కుతానని అనుకున్నాం మొక్కుకున్నాం ఆయనకి రాజ్యాధికారం కూడా రావాలని కోరుకుంటూ ఈ స్వామికి మొక్కు తీర్చుకుంటున్నాం